హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ చామదుంపల పులుసు అండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ చామదుంపలు తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని తగిన నీళ్ళు పోసి విజిల్ పెట్టి ఒక 3-4 విజిల్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి ఇలాగ చామదుంపల పైన ఉన్న పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రంగు మారే వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, అల్లం అడుగు పట్టకుండా ఉండడానికి కొంచెం ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని బాగా మూత పెట్టి టమాటా ముక్కలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు ఇందులో వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూరకి సరిపడా కారం వేసుకొని మళ్ళీ ముక్కలు మొత్తం బాగా కలుపుకోవాలి. కారం ఈ ముక్కలు మొత్తానికి పట్టేలాగా బాగా కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ నీళ్లు సరిపోతే పర్లేదండి, లేదంటే కూర దగ్గరగా అవుతుందనుకుంటే మరికొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపి ఒకసారి కూరకు తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. కూర దగ్గరగా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే ఎంతో రుచికరమైన చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye అండి.